అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. వేణునే ఊదుతాడు వేణుగోపాలుడు, వేణునే ఊదుతాడు వేణుగోపాలుడు, మువ్వల నాడించుతాడు మువ్వ గోపాలుడు, మువ్వల నాడించుతాడు మువ్వ గోపాలుడు. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. కొంటె చూపు చూసి చూసి కోనంగుల మాయ చేసి, కొంటె చూపు చూసి చూసి కోనంగుల మాయ చేసి, చీరలెత్తుకెళ్ళుతాడు చిలిపిగా చూస్తాడు, చీరలెత్తుకెళ్ళుతాడు చిలిపిగా చూస్తాడు. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. పాలు దొంగలించుతాడు బాలగోపాలుడు, పాలు దొంగలించుతాడు బాలగోపాలుడు, గోవులను కాయివాడు గోపికాలోలుడు, గోవులను కాయివాడు గోపికాలోలుడు. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. కొంటె కొంటెగా చూసి కోనంగుల మాయ చేసి, కొంటె కొంటెగా చూసి కోనంగుల మాయ చేసి, వేల వేల గోపికలతో రాసలీలలాడుతాడు, వేల వేల గోపికలతో రాసలీలలాడుతాడు. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే. అందాల కృష్ణుడే ఆనంద బాలుడే బృందావనాలలో ఆ సుందరాంగుడే, బృందావనాలలో ఆ సుందరాంగుడే.